హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా టమోటా పచ్చి కొబ్బరి పచ్చడి ఈ తీరులో చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరి ఈ రుచికరమైన టమోటా పచ్చి కొబ్బరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఈ జీలకర్ర ధనియాలు దోరగా వేపుకోవాలండి. పచ్చడి రుచి రావాలంటే ధనియాలు జీలకర్ర చక్కగా మాడిపోకుండా దోరగా వేయించుకున్నప్పుడే మనకి పచ్చడి రుచి చాలా బాగుంటుంది. చక్కగా ధనియాలు జీలకర్ర వేగిన తరువాత ఇందులోకి మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి చూసి యాడ్ చేసుకోండి, కొన్ని స్పైసీ ఎక్కువగా ఉంటాయి కదండి. చక్కగా ఎండుమిర్చి కూడా వేగిన తరువాత కొబ్బరిని యాడ్ చేసుకోండి. కాస్త ముదురు కొబ్బరి అయితే మనకి పైన స్కిన్ పీల్ చేసేసుకోండి, లేత కొబ్బరి అయితే డైరెక్ట్ అలానే వేసేసుకోండి. ఎప్పుడైనా పచ్చి కొబ్బరితో పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు మనం స్కిన్ పీల్ చేసేసుకుంటే మనకి పచ్చడి తినేటప్పుడు ఎక్కువ తొక్కుగా ఉండదండి. అలా తొక్కుతో యాడ్ చేసుకున్నామంటే ఎక్కువ గరుకుగా ఉంటుంది పచ్చడి అనేది, తినేటప్పుడు అసలు బాగోదు. పైన స్కిన్ పీల్ చేసేసుకోండి. చక్కగా మనం పచ్చి కొబ్బరి కూడా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకొని అదే కడాయి పెట్టుకొని కడాయిలోకి కాస్త ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. కాస్త పెద్ద సైజులో ఉల్లిపాయలు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. మరీ ఉల్లిపాయలు ఎక్కువగా వేగిన అవసరం లేదండి, కాస్త పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇందులోకి నాలుగు బాగా పండిన టమోటాలు యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని చిన్న నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకొని కడిగి శుభ్రపరచుకొని ఈనెలు గింజలు తీసేసుకొని ఇప్పుడు ఈ చింతపండు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఒక నాలుగైదు వెల్లుల్లి కాస్త కచ్చవచ్చనాలు కొట్టి యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉన్నామంటే తొందరగా మగ్గిపోతాయండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేసుకొని పచ్చడి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని తిన్నామంటే అమృతంలా ఉంటుందండి. పచ్చి కొబ్బరి పచ్చడి నచ్చదు అన్న వాళ్ళు కూడా ఈ టమోటా పచ్చి కొబ్బరి పచ్చడి ఇష్టంగా తింటారండి, అడిగి మరీ చేయించుకుంటారండి. ఇప్పుడు ఎండుమిర్చి పచ్చి కొబ్బరి వేయించి ఉంచుకున్నాం కదండి, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులో కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇప్పుడు ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు గోరువెచ్చటి నీళ్లు యూజ్ చేసుకున్నామంటే పచ్చడి అనేది టూ డేస్ వరకు నిల్వ కూడా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోయినా బయటనే నిల్వ ఉంటుందండి.
ఇప్పుడు ఉల్లిపాయ, టమోటా, చింతపండు మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు ఆ మిశ్రమం కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మనకి వాటర్ తక్కువ అనిపించిందంటే కాస్త గోరువెచ్చని వాటర్ అనేది కాస్త యాడ్ చేసుకొని ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన తీసి పెట్టేసుకొని ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఈ టమోటా పచ్చి కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేయటం కూడా చాలా సింపుల్ అండి. చాలా తొందరగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. మీకు కావాలంటే మినపప్పు కానీ లేదా మంచెనగపప్పు కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయలేదండి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఓరెమ్మ కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి కాస్త కచ్చబచ్చ నలకొట్టి యాడ్ చేసుకోండి. కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకొని ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో యాడ్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ టమోటా పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు పోపు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసి డైరెక్ట్గా అలా తిన్నా కూడా పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరితో చేసే పచ్చడి చాలామందికి అరగదనేసి తినుకుంటూ ఉంటారండి. కానీ పైన స్కిన్ పీల్ చేసేసుకొని పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మరి ఈ టేస్టీ టేస్టీ టమోటా పచ్చి కొబ్బరి పచ్చడి మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends.